హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో సింపుల్ స్నాక్ రెసిపీ ఒకటి చూపిస్తానండి. ఇంతకంటే సింపుల్గా చేసుకునే స్నాక్స్ అయితే ఇంకొకటి ఉండదండి. అంత ఈజీగా ఇంకా సింపుల్గా చేసేయచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా గ్యాస్ పైన ఒక మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో హీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక కప్పు పల్లీలు వేసుకొని పల్లీల్ని లో ఫ్లేమ్లో బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పల్లీలని బాగా ఫ్రై చేసుకుంటేనే తినేటప్పుడు మంచి టేస్టీగా ఉంటాయండి. పల్లీలు కొద్దిసేపటికి ఇలా కలర్ చేంజ్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు వాటిని అన్నింటినీ ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. స్ట్రైనర్లోకి తీసుకున్న తర్వాత ఆయిల్ మొత్తం పోయేంత వరకు కొద్దిసేపు ఉన్నించుకొని తర్వాత టిష్యూ వేసుకున్న పేపర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మళ్ళీ అదే ఆయిల్లో వేయించిన శనగపప్పు వేసుకొని వాటిని కూడా మంచిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ పప్పులు ఆల్రెడీ ఫ్రై చేసినవే కాబట్టి తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. సో కొద్దిగా జాగ్రత్తగా దగ్గరుండి కలుపుకుంటూ కలర్ చేంజ్ అయిన తర్వాత వాటిని కూడా స్ట్రైనర్లోకి తీసేసుకోండి. వీటిని కూడా పల్లీలు వేసుకున్న ప్లేట్లో అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు అదే ఆయిల్లో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకుని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని దానిని కూడా తీసేసుకొని ప్లేట్లో వేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా అదే ఆయిల్లో అటుకులు అయితే వేసుకోవాలండి. అటుకులు అయితే ఇలా పల్చగా ఉండేటి తీసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ ఒక నాలుగు కప్పుల అటుకులు అయితే తీసుకున్నానండి. అటుకులు వేసుకున్న తర్వాత మొత్తం ఆయిల్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఒక హాఫ్ వరకు అటుకులు పక్కన ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇలాగే అన్ని అటుకుల్ని ఒకేసారి ఫ్రై చేసుకున్నామంటే అన్నీ కూడా ఈవెన్గా ఫ్రై అవ్వండి. సో ఒక హాఫ్ ఫస్ట్ ఫ్రై చేసుకొని తర్వాత మిగతాటి వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. అటుకులు అయితే కొద్దిసేపటికి ఇలా క్రిస్పీగా అయిపోతాయండి. ఇలా క్రిస్పీగా అయిపోయిన తర్వాత ప్లేట్లోకి వేసి పెట్టుకోవాలి. మిగిలిన అటుకుల్ని కూడా ఇలాగే వేసుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా ఫ్రై చేసుకున్న అటుకులన్నింటినీ ప్లేట్లో వేసేసుకొని అన్నింటినీ కొద్దిసేపు చల్లారనివ్వండి. అటుకులు వేయించిన అమ్మటే కొద్దిగా మెత్తగానే ఉంటాయండి. అవి చల్లారే కొద్దీ క్రిస్పీగా అవుతాయన్నమాట. ఇప్పుడు ఒక గరిటె తీసుకొని అన్నీ బాగా మిక్స్ అయిపోయేలాగా కలిపేసుకోండి. ఇలాగే కొద్దిసేపు టిష్యూ పేపర్ పైన వదిలేశారంటే టిష్యూ పేపర్ ఎక్స్ట్రా ఆయిల్ ఏమైనా ఉంటే పీల్చేసుకుంటుందండి. ఆయిల్ పీల్చేసుకున్న తర్వాత టిష్యూ పేపర్ తీసేసి పక్కన వేసేయండి.
అలాగే మిక్చర్ కలుపుకోవటానికి వీలుగా ఉండే ఒక గిన్నె తీసుకొని అందులోకి ఈ అటుకులన్నింటినీ ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత గ్యాస్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక పది పదహైదు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం ముక్కని ఇలా కచ్చాపిచ్చాగా దంచుకొని వేసుకొని రెండింటిని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా వెల్లుల్లి అల్లం కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ప్యాన్ అయితే దించేసుకొని దాన్ని అటుకులు మిక్చర్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైనుంచి ఒక స్పూన్ సాల్ట్ అలాగే ఒక స్పూన్ కారం వేసుకొని అన్నీ మిక్స్ అయిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు గరిటతో బాగా తిప్పుతూ కలుపుకున్నారంటే ఉప్పు కారం మొత్తం అటుకులకి బాగా పడుతుందండి. పల్లీలు నేనైతే కొద్దిగా ఎక్కువగానే వేసుకున్నానండి. మా ఇంట్లో అయితే పల్లీలు తింటారు కాబట్టి ఎక్కువగా వేసుకున్నాను అనమాట. ఒకవేళ మీకు అన్ని పల్లీలు ఇష్టం లేకపోతే కొద్దిగా తగ్గించుకొని వేసుకోవచ్చు. మొత్తం ఇలా కలిపేసుకొని ఫైనల్గా ఒకసారి ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోండి. ఉప్పు కారం సరిపోయింటే కనుక అటుకుల మిక్చర్ అయితే రెడీ అయిపోతాయండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయాయో. కేవలం ఒక ఐదు పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతాయి అన్నమాట. మీరు కూడా ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.